R G V గారు.
Hi Nag sir, Nag sir, this is Prajavani sir.
hi.
ఈ మూవీ చేస్తున్నప్పుడు మీరు ఇంత పెద్ద హిట్ అవుతుందని చెప్పేసి ఊహించారా?
హిట్ అవుతుందని ఊహించానండి. హిట్ అవుతుందని కోరుకున్నాం, హిట్ అవుతుందని స్టార్ట్ చేసాం సినిమా. బట్ ఇంత కల్ట్ ఫాలోయింగ్ వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. అండ్ అందుకనే అన్నాను, it's all very magical experience right now after so many years.
Nagarjuna గారు,
Nag sir, Nag sir,
అమలం గారు కూడా చాలా.
Nagarjuna గారు, ఇక్కడ ఇక్కడ అండి, left left లెఫ్ట్లో sir.
hi sir, Nag sir, Nag sir here.
Yeah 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 so ఇప్పుడు సారీ, శివ చూసినప్పుడు తీసినప్పుడు ఆయన మీద ఉన్న కాన్ఫిడెన్స్ వేరే లెవెల్. బట్ ఇప్పుడు ఆయన మీద ఆ కాన్ఫిడెన్స్ ఉందా? ఆయనతో నెక్స్ట్ ఏమైనా చేసే ఛాన్స్ ఉందా?
Absolutely same confidence. చేసేదా, అన్నీ వర్కౌట్ అవ్వాలి, చేస్తాం.
ఆర్జీవి గారు.
కానీ దానికి సబ్సీక్వెంట్గా నేను నాగార్జునని మళ్ళీ అప్రోచ్ అయితే, I approach only after I make a super hit outside. ఎందుకంటే నాగార్జునకి ఉండొచ్చు కానీ నాకు లేదు. I want to prove there అది.
ఆర్జీవి గారు.
Nag sir.